మనోహరి మాటలు విని పిల్లలు బాగిని అసహించుకుంటూ ఉంటారు. ఇక దాంతో బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. మా డాడీకి ఆల్రెడీ మేము నలుగురం పిల్లలు ఉన్నాము, నీ బేబీ మా డాడీకి ఏమీ అవసరం లేదు అని చెప్పి పిల్లలు మాట్లాడుతూ ఉంటే బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. పిల్లలు, మీరు మిస్సమ్మని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇంటికి వచ్చిన దగ్గర నుండి మిస్సమ్మ మిమ్మల్ని ఎంత బాగా చూసుకుందో మీ అందరికీ తెలుసు కదా. మీరు తనని ఎన్ని మాటలు అన్నా కూడా తను మాత్రం లోపలి దాచుకొని మీ మీద ఎంతో ప్రేమ చూపించింది. అటువంటి మిస్సమ్మతో మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అసలు మిస్సమ్మ మీకోసం అని రాథోడ్ అబార్షన్ విషయం గురించి చెప్పబోతూ ఉంటే అప్పుడు బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ, వద్దు రాథోడ్, ఇక ఈ టాపిక్ని ఇంతటితో ఆపేద్దాము. స్కూల్కి టైం అవుతుంది కదా, పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేద్దాం పదా అంటూ బాగి అంటూ ఉంటుంది. మిస్సమ్మ మాతో రావాల్సిన అవసరం లేదు అని పిల్లలు అంటూ ఉంటే అప్పుడు రాథోడ్, ఈ మాట మీ డాడీకి చెప్పండి పిల్లలు, సారే నన్ను మిస్సమ్మతో పాటు మిమ్మల్ని కూడా స్కూల్కి తీసుకువెళ్ళమని చెప్పారు. అక్కడ మిమ్మల్ని డ్రాప్ చేసిన తర్వాత మిస్సమ్మను హాస్పిటల్కి తీసుకువెళ్ళమని కూడా సారే నాతో చెప్పారు అని రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో పిల్లలు అమర్ చెప్పాడనగానే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి కార్లో కూర్చుంటారు. ఇక ఆ తర్వాత రాథోడ్, మేడం దయచేసి పిల్లల మాటలు ఏవి కూడా మనసులో పెట్టుకోకండి, మీరు కూడా వచ్చి కార్లో కూర్చోండి అని రాథోడ్ అనడంతో అప్పుడు బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ పద రాథోడ్ అని చెప్పి రాథోడ్ వెనకాలే నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇక భూలోకానికి వచ్చి ఇదంతా వింటున్న ఆరు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. పాపం నా చెల్లెలు ఎంతలా బాధపడుతుందో ఏంటో అని మనోహరి కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఉన్న బాగి దగ్గరికి ఆరు వస్తుంది. చెల్లి చెల్లి బాధపడకు చెల్లి, పిల్లలు ఆ మనోహరి మాటలు విని నీతో అలా మాట్లాడారు, లేకపోతే వాళ్ళకు నువ్వంటే ఎంతో ప్రేమ అని చెప్పి వాళ్ళ మాటలకు నువ్వు బాధపడద్దు, తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి నీ అబార్షన్ ఆపడానికి నేను ఇక్కడికి వచ్చానని ఆరు చాలా మాట్లాడుతూ ఉంటుంది. అలా ఆరు ఎంత మాట్లాడినా సరే బాగీకి ఆరు మాటలు ఏమీ కూడా వినిపించవు. బాగీ బాగీ నా మాటలు నీకు వినిపిస్తున్నాయా అంటూ బాగీని ముట్టుకోవాలని ఆరు ప్రయత్నిస్తూ ఉంటుంది. తన మాట తన రూపం కనిపించకపోవడం వినిపించకపోవడం చూసి ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, నేను బాగీ కూడా కనిపించడం లేదు, నా మాట తనకు కూడా వినిపించడం లేదు, అంటే అస్థికలు నదిలో కలపడం వల్లే ఇలా జరుగుతుందా? ఇలా అయితే నా చెల్లెలికి నేను చెప్పాలనుకున్నది ఎలా చెప్పాలి అని ఆరు ఎంతగానో బాధపడుతూ, భగవంతుడా దయచేసి నా చెల్లెలు తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా నువ్వే తనను కాపాడాలి అని చెప్పి ఆరు దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత రాథోడ్ బాగిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు మనోహరి, ఈ బాగి నిజంగానే అబార్షన్ చేయించుకుంటుంది కదా, మళ్ళీ నిర్ణయం మార్చుకోదు కదా అని చెప్పి రాథోడ్ వాళ్ళ కార్ని ఫాలో అవుతూ హాస్పిటల్ వరకు వెళ్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్ బయట నిలబడి, అమ్మయ్య మొత్తానికి హాస్పిటల్ వరకు వచ్చేసింది అంటే ఖచ్చితంగా ఇది అబార్షన్ చేయించుకుంటుంది, చేయించుకోక ఏం చేస్తుందిలే, ఇన్ని రోజులు మిస్సమ్మ మిస్సమ్మ అంటూ తన చుట్టూ తిరిగిన పిల్లలు కూడా ఇప్పుడు అసహించుకుంటున్నారు కదా, కాబట్టి ఖచ్చితంగా అబార్షన్ చేయించుకొని తీరుతుంది. ఒక్కసారి ఇది అబార్షన్ చేయించుకుంటే అప్పుడు అమర్ దాన్ని చీకొడతాడు. వాళ్ళిద్దరి మధ్య గొడవని మరింత పెద్ద చేసి అమరే దాన్ని శాశ్వతంగా ఇంట్లో నుండి బయట గెంటేలాగా చేస్తాను. అప్పుడు అమర్ పక్కన భార్యగా నేను పర్మనెంట్గా సెటిల్ అవ్వచ్చు అని చెప్పి మనోహరి అబ్బా ఎంత సంతోషంగా ఉందో అనుకుంటూ కార్లో పాటలు పెట్టుకొని వింటూ ఉంటుంది. మరోవైపు బాగి హాస్పిటల్కి వస్తుంది. ఇక అక్కడికి వచ్చేసరికి ఒక ఆవిడ తన బిడ్డని ఎత్తుకొని ఆడిస్తూ ఉండడంతో అప్పుడు బాగి వాళ్ళిద్దరి వైపు ఎంతో ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. తనకి ఒక బిడ్డ పుడితే తను కూడా అలాగే ఎత్తుకొని ఆడించవచ్చు అన్న విషయాన్ని బాగి గుర్తు చేసుకొని మళ్ళీ ఆరుని పిల్లల్ని గుర్తు చేసుకొని, నేను అలా ఆలోచించడం కరెక్ట్ కాదు, నాకు బిడ్డ పుడితే నేను వాళ్ళను సరిగ్గా చూసుకోగలనో లేదో, అబార్షన్ చేయించుకోవడమే కరెక్ట్ అని చెప్పి బాగి లోపలికి వస్తూ ఉంటుంది. మిస్సమ్మ దయచేసి తొందరపడకు మిస్సమ్మ, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించుకో, నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకుంటున్నావేమోనని నాకు అనిపిస్తుంది. పొరపాటున సార్కి విషయం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను క్షమించరు మిస్సమ్మ అని చెప్పి రాథోడ్ బతిమలాడుతూ ఉంటాడు. లేదు రాథోడ్, నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఆయన నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నా పిల్లలు ఇంపార్టెంట్ అని చెప్పి బాగి కన్నీళ్లు తుడుచుకొని డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి రాథోడ్ని తీసుకొని డాక్టర్ దగ్గరికి వస్తుంది. డాక్టర్, నా పేరు బాగి, నేను ప్రెగ్నెంట్ని అని బాగి అనగానే అప్పుడు డాక్టర్ వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటూ ఉంటారు. రెగ్యులర్ చెకప్కి వచ్చారా అని డాక్టర్ అంటూ ఉంటే, లేదు డాక్టర్ అబార్షన్కి వచ్చాను అని బాగి అంటూ ఉంటుంది. అదేంటండి అబార్షన్ చేయించుకోవడం ఏంటి, ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, నాకు ఆల్రెడీ నలుగురు పిల్లలు ఉన్నారు డాక్టర్, అందుకే ఈ బిడ్డ వద్దని అనుకుంటున్నాను అని బాగి అంటూ ఉంటే, ఓ అన్ఎక్స్పెక్టెడ్ ప్రెగ్నెన్సీయా, మరి ఈ విషయం మీ హస్బెండ్కి తెలుసా, మీ హస్బెండ్ అంగీకారంతోనే మీరు అబార్షన్కి వచ్చారా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి, ఎస్ డాక్టర్, ఆయనకి ఈ విషయం తెలుసు, ఆయన దగ్గర నుండి నో అబ్జెక్షన్ ఫామ్ కూడా తీసుకువచ్చాను, ఇదిగోండి ఆయన సంతకం అని చెప్పి బాగి ఆ ఫామ్ని డాక్టర్కి చూపిస్తూ ఉంటుంది. సరే అమ్మా, మీ ఇష్టం, మీ హస్బెండ్కి కూడా ఎటువంటి అభ్యంతరం లేదంటున్నారు కాబట్టి నేను మీకు అబార్షన్ చేస్తాను, పదండి ఆపరేషన్ థియేటర్కి వెళ్దామంటూ డాక్టర్ బాగీని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు రాథోడ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ, భగవంతుడా, ఎలాగైనా సరే నువ్వే మిస్సమ్మను తన కడుపులో ఉన్న బిడ్డను కాపాడాలి. మిస్సమ్మ తొందరపడి ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఈ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి రాథోడ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరోవైపు అమర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బాగీని గుర్తు చేసుకుంటాడు. ఎందుకో తెలీదు, ఉదయం నుండి బాగీ అదోలా ఉంది. ప్రెగ్నెంట్ అయితే ఏ ఆడపిల్లైనా సంతోషంగా ఉండాలి, కానీ బాగీలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. అసలైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నా సంతకం అవసరం లేదు కదా, రెగ్యులర్ చెకప్కి అయితే బాగి నా సంతకం ఎందుకు తీసుకుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఆ ఫామ్లో ఏముందో ఒక్కసారి గుర్తు చేసుకుంటాడు. ఆ ఫామ్లో అబార్షన్ అని రాసి ఉండడం గుర్తు చేసుకొని అమర్ అంటే బాగి అబార్షన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తుందన్నమాట, నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని అమర్ పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. బాగీకి రాథోడికి ఎన్నోసార్లు ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరు ఫోన్స్ కలవకపోవడంతో అమర్ పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. బాగీని డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. ప్రొసీజర్ స్టార్ట్ చేయబోతున్నాం, మీరు అలా పడుకోండి అని చెప్పి డాక్టర్ బాగీకి ఒక ఇంజెక్షన్ ఇస్తూ ఉంటారు. ఇక అలా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అబార్షన్ మొదలు పెట్టబోతూ ఉండగా అప్పుడే అమర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, డాక్టర్ ఒక్క నిమిషం అని చెప్పి, ఈ అబార్షన్ జరగకూడదు డాక్టర్ అని చెప్పి అమర్ అంటూ ఉంటారు. ఇక దాంతో డాక్టర్, ఏంటి అబార్షన్ జరగకూడదా, కానీ మీ వైఫై ఆల్రెడీ మాకు నలుగురు పిల్లలు ఉన్నారంటూ నా దగ్గరకు వచ్చిందండి అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్, డాక్టర్ ప్లీజ్ నేను మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ బయటకు వస్తూ ఉంటారు. బాగీకి మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంతో తను మత్తులో ఉంటుంది. ఇకప్పుడు అమర్ డాక్టర్తో మాట్లాడుతూ, డాక్టర్ మాకు నలుగురు పిల్లలున్న మాట నిజమే, కానీ ఆ నలుగురు పిల్లలు తనకు పుట్టిన వాళ్ళు కాదు. బాగి నాకు సెకండ్ వైఫ్, నా ఫస్ట్ వైఫ్ యాక్సిడెంట్లో చనిపోతే అనుకుని పరిస్థితుల్లో బాగీని పెళ్లి చేసుకున్నాను.
పెళ్ళైన దగ్గర నుండి తను నా పిల్లల్ని తన కన్న పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటుంది. అందుకే తను అబార్షన్ చేయించుకోవాలని నిర్ణయం తీసుకుంది. కానీ తను అబార్షన్ చేయించుకోవడం నాకు ఇష్టం లేదు డాక్టర్. తనకు బిడ్డ పుట్టాలి, అమ్మతనం ఎలా ఉంటుందో తనకు కూడా తెలియాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో you are really great Amarendra గారు అని చెప్పి అమర్ని పొగుడుతో తను కూడా నిజంగా చాలా గ్రేట్. ఈ రోజుల్లో ఎంతమంది ఆడపిల్లలు పరాయి పిల్లల్ని తన సొంత పిల్లల్లాగా చూసుకుంటారు. నిజంగా ఈ విషయంలో బాగీ గారు కూడా చాలా గ్రేట్. మీరు ముందే మా హాస్పిటల్కి రావడం మంచిదైంది, లేకపోతే తనకు అబార్షన్ జరిగిపోయి ఉండేది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇప్పుడు బాగీకి ఎలా ఉంది డాక్టర్ అని అంటూ ఉంటే she fine, procedure start చేద్దామని చెప్పి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్లో తను స్పృహలోకి వస్తుంది అని డాక్టర్ అంటూ ఉంటారు. హాఫ్ అన్ అవర్ తర్వాత బాగి స్పృహలోకి వస్తుంది. ఏమండి అని చెప్పి బాగి అమర్ని చూడగానే కన్నీళ్ళు పెట్టుకుంటూ, నన్ను క్షమించండి, మీతో ఒక్క మాట కూడా చెప్పకుండా చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అమర్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్, బాధపడకు బాగి, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకున్నావో నేను అర్థం చేసుకోగలను అని చెప్పి డాక్టర్ నీకు అబార్షన్ చేయలేదు అని అమర్ అంటూ ఉంటారు. ఇక దాంతో రాథోడ్ వైపు బాగి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అవును మిస్సమ్మ, కరెక్ట్గా డాక్టర్ అబార్షన్ చేయబోయే టైంకి మా సార్ ఇక్కడికి వచ్చారు అని రాథోడ్ అనగానే బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఎందుకండి అబార్షన్ని ఆపారు, చేయించుకోవాల్సింది కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు బాగి, నువ్వు బిడ్డని కనాలి, నాకు నీ మీద నమ్మకం ఉంది. బిడ్డ పుట్టినంత మాత్రాన నువ్వు వాళ్ళ నలుగురిని కూడా సొంత పిల్లల్లాగా చూసుకోకుండా ఏమీ ఉండవు, ఐదుగురిని కూడా సొంత పిల్లల్లాగే పెంచుతావు, ఎటువంటి తేడాలు లేకుండా చూసుకుంటావు. ఆ నమ్మకంతోనే బిడ్డని కనమంటున్నాను. పైగా నా ఆరుని నీ కడుపున పుట్టబోతుందని నేను బలంగా నమ్ముతున్నాను. దయచేసి నా ఆరుని నాకు దూరం చేయకు బాగి అని చెప్పి అమర్ బాగిని బతిమలాడటంతో, లేదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకోసారి ఇటువంటి నిర్ణయం తీసుకోను, తొందరపడను అని చెప్పి బాగి అమర్కి మాటిస్తూ ఉంటుంది. హాస్పిటల్కి వచ్చి ఇదంతా చూస్తున్న ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత రాథోడ్, సార్ ఉదయం పిల్లలు మాట్లాడిన మాటలకి మిస్సమ్మ ఎంతో బాధపడింది సార్ అంటూ జరిగింది మొత్తం కూడా అమర్కి చెప్పడంతో అమర్ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల మీద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కొత్తగా మిస్సమ్మ గురించి ఎందుకు మీరు ఇలా నోరు పారేసుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. మిస్సమ్మ ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు.
మీలో ఎటువంటి తేడాలు కూడా చూపించలేదు. అటువంటిది ఎందుకు మీరు మిస్సమ్మతో అలా బిహేవ్ చేశారు అని చెప్పి అమర్ నిలదీస్తూ ఉంటే అక్కడే ఉన్న మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక దాంతో అంజు, సారీ డాడ్, అమ్ము కావాలని మిస్సమ్మతో అలా మాట్లాడలేదు, ఇదంతా మనోహరి ఆంటీ వల్లే. మనోహరి ఆంటీనే మిస్సమ్మకు బిడ్డ పుడితే మమ్మల్ని సరిగ్గా చూసుకోదని చెప్పింది, అందువల్లే అమ్ము కూడా తొందరపడి మిస్సమ్మతో అలా మాట్లాడింది అని అంజు అనడంతో అప్పుడు అమర్, అవునా మనోహరి, పిల్లలు చెప్పేది నిజమా అని నిలదీస్తూ ఉంటాడు. అంటే అమర్ అది పిల్లలతో ఏదో క్యాజువల్గా చెప్పాను అంతే అని కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. చూడు మనోహరి, నువ్వు ఈ ఇంట్లో ఉండడం వల్ల పిల్లలకు మిస్సమ్మకు మధ్య దూరం పెరుగుతుందంటే నువ్వు ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇప్పుడే నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి మనోహరికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్నారు, దానికి అలా బుద్ధి చెప్పండి, ఇప్పుడే దాన్ని ఇంట్లో నుండి తరిమి కొట్టండి, లేకపోతే పిల్లలకు బాగీకి మధ్య దూరం పెంచేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.